హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో ఏపీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి 8th class new biology text బుక్లోని last lesson వాయు కాలుష్యం. ఈ లెసన్లో ఉన్నటువంటి 30 ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 8th క్లాస్కి బయాలజీకి సంబంధించి ప్లేలిస్ట్ అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. స్టార్టింగ్ లెసన్ నుంచి ఎండింగ్ లెసన్ వరకు ప్రాక్టీస్ బిట్స్ అయితే మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇటువంటి ప్రాక్టీస్ బిట్స్ చేయడం వల్ల మీరు ఎంతవరకు చదివారో మీ యొక్క కెపాసిటీ అయితే తెలుస్తుంది. సో వీడియోని స్కిప్ చేయకండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, క్రింది వానిలో హరితగృహ వాయువు కానిది ఏది? Option 1 carbon dioxide, option 2 sulphur dioxide, option 3 methane, option 4 nitrogen. Answer option 4 nitrogen. Next question, హానికర పదార్థాలు గాలిలో చేరి కలుషితం చేయడమే కాక సజీవులు నిర్జీవులపై చూపే హానికర ప్రభావాన్ని ఏమంటారు? ఆప్షన్ 1 వాతావరణ కాలుష్యం, ఆప్షన్ 2 జల కాలుష్యం, ఆప్షన్ 3 గాలి కాలుష్యం, ఆప్షన్ 4 శబ్ద కాలుష్యం. ఆన్సర్ ఆప్షన్ 3 గాలి కాలుష్యం. నెక్స్ట్ క్వశ్చన్, గాలిలో ఉండే వాయువుల మిశ్రమంలో నత్రజని ఆమ్లజని శాతాలు వరుసగా? ఆప్షన్ 1 76%, 24%, ఆప్షన్ 2 24%, 76%, ఆప్షన్ 3 78%, 21%, ఆప్షన్ 4 21%, 78%. ఫ్రెండ్స్, నత్రజని అనేది 78% ఉంటుంది, ఆమ్లజని 21%. సో ఆప్షన్ 3 అనేది correct answer. Next question, petrol diesel వంటి ఇంధనాలు పాక్షికంగా మండటం వలన విడుదలయ్యే వాయువు ఏది? Option 1 carbon dioxide, option 2 carbon monoxide, option 3 nitrous oxide, option 4 nitrogen dioxide. Petrol diesel వంటి ఇంధనాలు పాక్షికంగా మండినప్పుడు కార్బన్ మోనాక్సైడ్ విడుదలవుతుంది. So option 2 correct answer. Next question, ఢిల్లీలో రిజిస్ట్రేషన్ అయిన వాహనాలను ఒకదాని తర్వాత ఒకటి ఉంచితే వచ్చే మొత్తం పొడవు ప్రపంచంలోని ఈ రెండు నదులను కలిపితే వచ్చే పొడవుకు సమానంగా ఉంటుంది. Option 1 Nile Amazon, option 2 Caspian Adriatic, option 3 Ganga Godavari, option 4 Godavari Krishna. Answer option 1 Nile నది మరియు అమెజాన్ నది.
నెక్స్ట్ క్వశ్చన్, చమురు శుద్ధి కర్మాగారాల నుండి విడుదలయ్యే వాయు కాలుష్య కారకాలు. Option 1 sulphur dioxide, carbon dioxide. Option 2 carbon dioxide, carbon monoxide. Option 3 sulphur dioxide, nitrogen oxide. Option 4 nitrogen dioxide, carbon monoxide. Answer option 3 sulphur dioxide మరియు నైట్రోజన్ ఆక్సైడ్. నెక్స్ట్ క్వశ్చన్, ఆమ్ల వర్షం తాజ్మహల్ కట్టడం యొక్క పాలరాయి పై పొరను నాశనం చేస్తుంది. ఈ దృగ్విషయాన్ని ఇలా పిలుస్తారు. Option 1 marble cancer, option 2 marble migraine, option 3 granite cancer, option 4 granite migraine. Answer option 1 marble cancer. వాతావరణంలో ఉన్నటువంటి సల్ఫర్ డయాక్సైడ్ మరియు నైట్రోజన్ డయాక్సైడ్లు నీటి ఆవిరితో కలిసి సల్ఫ్యూరిక్ ఆమ్లం మరియు నైట్రిక్ ఆమ్లంగా మారుతాయి. ఇవి వర్షంతో కలిసి నేలకు రావడాన్ని ఆమ్లవర్షం అని అంటారు. ఈ ఆమ్ల వర్షం వల్ల తాజ్మహల్ కట్టడం యొక్క పాలరాయి పైపొర అనేది నాశనం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, మానవ కార్యకలాపాల వల్ల భూ వాతావరణం యొక్క సగటు ఉష్ణోగ్రత క్రమంగా పెరగడాన్ని ఇలా పిలుస్తారు. Option 1 global warming, option 2 హరితగృహ ప్రభావం, option 3 global conditioning, option 4 green house effect. Answer option 1 global warming. Next question, నీటి నాణ్యతను కలుషితం చేసే పదార్థాలను ఇలా అంటారు. ఆప్షన్ 1 ప్రాథమిక కాలుష్య కారకాలు, ఆప్షన్ 2 ద్వితీయ కాలుష్య కారకాలు, ఆప్షన్ 3 జల కాలుష్య కారకాలు, ఆప్షన్ 4 వాయు కాలుష్య కారకాలు. ఆన్సర్ ఆప్షన్ 3 జల కాలుష్య కారకాలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకటన ఏ గంగా నదిలోని కాలుష్యాలను తగ్గించడానికి, గంగా నదిని కాలుష్యం నుండి కాపాడటానికి 1985లో ప్రారంభించబడిన పథకం క్లీన్ గంగా. ప్రకటన బి జీవనది అయిన గంగా నదిని కాలుష్యం నుంచి కాపాడటం కోసం భారత ప్రభుత్వం 2016లో ప్రారంభించిన పథకం గంగా నది కార్యాచరణ ప్రణాళిక. ఫ్రెండ్స్, ఇవి రెండు కూడా సరైనవి కావు. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. 1985లో గంగా నదిని కాలుష్యం నుంచి కాపాడటానికి ప్రారంభించిన పథకం గంగా నది కార్యాచరణ ప్రణాళిక. 2016లో భారత ప్రభుత్వం గంగా నది కాలుష్యాన్ని కాపాడటం కోసం ప్రారంభించిన పథకము క్లీన్ గంగా.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో కాలుష్యకారిణి కానిది? A carbon dioxide, B oxygen, C ఉష్ణజలం, D CNG. ఇందులో కాలుష్యానికి కారణం కానివి ఆక్సిజన్ మరియు సిఎన్జి. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకటన ఏ ఎటువంటి మలినాలు కలుషిత పదార్థాలు లేకుండా తాగడానికి అనువుగా ఉన్న నీటినే త్రాగునీరు అంటారు. ప్రకటన బి ప్రపంచంలో 25% జనాభాకు మాత్రమే సురక్షితమైన త్రాగునీరు అందుబాటులో ఉంది. ఫ్రెండ్స్, ఇందులో ఏ అనేది సరైనది, బి అనేది సరైనది కాదు. So option 2 correct answer. ప్రపంచంలో 25% మంది జనాభాకు త్రాగునీరు అనేది అందుబాటులో లేదు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి వ్యక్తి తన స్థాయిలో నీటిని వృధా చేయకుండా ఉండటానికి క్రింది వాటిని పాటించాలి. A reduce, B reuse, C recycle, D recover. Answer option 1 3R ఫార్ములాని పాటించాలి. 3R అంటే reduce, reuse, recycle. Next question, ప్రకటన ఏ హానికర పదార్థాలు గాలిలో చేరి కలుషితం చేయడమే కాకుండా సజీవులు నిర్జీవులపై హానికర ప్రభావాన్ని చూపించడాన్ని వాయు కాలుష్యం అంటారు. ప్రకటన బి కాలుష్య కారకాలు గాలిని నీటిని కలుషితం చేస్తాయి. ఫ్రెండ్స్, ఏబి రెండు సరైనవి. So option 1 correct answer. Next question, ప్రకటన ఏ కార్బన్ డయాక్సైడ్ వంటి హరితగృహ వాయువులు స్థాయిలు పెరగడం వలన ఓజోన్ పొర దెబ్బతింటుంది. ప్రకటన బి కార్బన్ డయాక్సైడ్ వంటి హరితగృహ వాయువుల స్థాయిలు పెరగడం వలన భూతాపానికి కారణమవుతున్నాయి. ఇందులో ఏ అనేది సరైనది కాదు, బి అనేది సరైనది. So option 4 correct answer. Ozone పొర దెబ్బతినడానికి కారణం సిఎఫ్సిలు, క్లోరోఫ్లోరోకార్బన్లు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. ఏ హానికర పదార్థాలు నీటిలో చేరి నీటిని కలుషితం చేసే జీవనానికి ఆటంకం కలిగించడాన్ని జల కాలుష్యమని అంటారు. బి శుద్ధి చేసి తాగడానికి పనికి వచ్చే నీటినే త్రాగునీరు అని అంటారు. సి నీటిని వృధా చేయకుండా కాపాడటానికి 4R నియమం పాటించాలి. డి నీటిని వృధా చేయకుండా కాపాడటానికి 3R నియమం పాటించాలి. ఫ్రెండ్స్, ఇందులో సరికానిది సి. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్.
నెక్స్ట్ క్వశ్చన్, భూ ఉపరితలం నుండి ఉష్ణాన్ని బయటకు పోకుండా చేసే వాయువులు ఏవి? A carbon dioxide, B nitrous oxide, C CFC, D methane. Answer option 3 A C D. Carbon dioxide, సిఎఫ్సిలు మరియు మీథేన్ అనేవి భూ ఉపరితలం నుండి ఉష్ణాన్ని బయటకు పోకుండా చూస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని సరిగా జతపరచండి. ఇందులో హరితగృహ వాయువు కార్బన్ డయాక్సైడ్, ఓజోన్ పొర దెబ్బతీసేవి సిఎఫ్సిలు, చమురు శుద్ధి కర్మాగారం నుంచి విడుదలయ్యేవి కార్బన్ డయాక్సైడ్, నైట్రోజన్ డయాక్సైడ్, అత్యంత విషవాయువు కార్బన్ మోనాక్సైడ్. దీనికి ఆన్సర్ ఆప్షన్ 4. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికానివి గుర్తించండి. ఏ వాహనాలు carbon dioxide, carbon monoxide, nitrogen ఆక్సైడ్లు మరియు పొగ వంటి అత్యధిక కాలుష్య కారకాలను ఉత్పత్తి చేస్తాయి. బి పెట్రోల్, డీజిల్ వంటి ఇంధనాలను పాక్షికంగా మండించడం వలన కార్బన్ డయాక్సైడ్ ఉత్పత్తి అవుతుంది. సి పెట్రోల్, డీజిల్ వంటి ఇంధనాలు పాక్షికంగా మండించడం వలన కార్బన్ మోనాక్సైడ్ ఉత్పత్తి అవుతుంది. డి కార్బన్ మోనాక్సైడ్ రక్తం యొక్క ఆక్సిజన్ వాహక సామర్థ్యాన్ని పెంచుతుంది. ఫ్రెండ్స్, ఇందులో బి మరియు డి ఈ రెండు కూడా సరికానివి. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. పెట్రోల్, డీజిల్ అనేవి పాక్షికంగా మండితే ఉత్పత్తి అయ్యేది కార్బన్ డయాక్సైడ్ కాదు, కార్బన్ మోనాక్సైడ్. ఈ కార్బన్ మోనాక్సైడ్ అనేది రక్తంలో ఆక్సిజన్ వాహక సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికానివి గుర్తించండి. ఏ భూమిపై పడిన సూర్య వికిరణంలో కొంత భాగాన్ని భూమి గ్రహించి కొంత భాగాన్ని తిరిగి వాతావరణంలోకి విడుదల చేస్తుంది. బి పరావర్తన వికిరణంలో కొంత శాతం వాతావరణంలో చిక్కుకుపోయి భూమిని చల్లబరుస్తుంది. సి భూమి వాతావరణంలో చిక్కుకున్న వికిరణం కారణంగా భూగోళం వేడెక్కడాన్ని హరితగృహ ప్రభావం అంటారు. డి గాలిలో ఉండే కార్బన్ డయాక్సైడ్ గ్రీన్ హౌస్ వాయువుల ప్రభావానికి కారణమయ్యే వాయువులలో ఒకటి. ఫ్రెండ్స్, ఇందులో సరికానిది బి. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. పరావర్తన వికిరణంలో కొంత శాతము వాతావరణంలో చిక్కుకుపోయి భూమిని చల్లబరచదు, భూమిని వేడి చేస్తుంది.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైనవి గుర్తించండి. ఏ సముద్ర మట్టాల పెరుగుదలకి భూతాపం ప్రధాన కారణం. బి భూతాపం వల్ల వర్షపాత విస్తరణ, వ్యవసాయం, అడవులు, జంతువులు, మొక్కలు మొదలైన వాటిపై ప్రభావం పడుతుంది. సి ఈ శతాబ్దం చివరి నాటికి భూమిపై ఉష్ణోగ్రత సాధారణం కంటే 2 డిగ్రీల సెల్సియస్ పెరగవచ్చు. డి ఈ శతాబ్దం చివరి నాటికి భూమిపై ఉష్ణోగ్రత సాధారణం కంటే 4 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ పెరగవచ్చు. ఫ్రెండ్స్, ఇందులో సరైనటువంటివి A, B, C. So option 1 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. ఏ భూ వాతావరణం యొక్క ఉష్ణోగ్రత క్రమంగా పెరగడాన్ని గ్లోబల్ వార్మింగ్ అంటారు. బి గాలిలో ఉండే కార్బన్ మోనాక్సైడ్ అధిక భూతాపానికి కారణమవుతుంది. సి గ్రీన్ హౌస్ వాయువులు తగ్గించడానికి ప్రపంచ దేశాలు ఒక ఒప్పందానికి వచ్చాయి. క్యోటో ప్రోటోకాల్ అనేది అటువంటి ఒప్పందాలలో ఒకటి. డి మీథేన్, నైట్రస్ ఆక్సైడ్, నీటి ఆవిరి వంటి ఇతర వాయువులు కూడా హరితగృహ వాయువులుగా పిలువబడుతున్నాయి. ఫ్రెండ్స్, ఇందులో సరైనవి A, C, D. So option 4 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. ఇందులో సరైనది ఏ మరియు డి. ఇక్కడ ఆప్షన్స్లో లేదు కాబట్టి ఏ, డి అనేవి సరైనవి. మామూలుగా ఎల్పిజి అంటే లిక్విడ్ పెట్రోలియం గ్యాస్ అని అనుకుంటాం. టెక్స్ట్ బుక్లో అయితే లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్ అని ఇవ్వడం జరిగింది. సో ఏ మరియు డి అనేవి సరైనవి. సిఎన్జి యొక్క full form compressed natural gas. Next question, క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. ఏ ప్రకృతి కొరకు ప్రపంచ వ్యాప్తి నిధి WWF చేసిన అధ్యయనంలో గంగా నది ఆపదలో ఉన్న ప్రపంచంలోని 10 నదులలో ఒకటిగా గుర్తించబడింది. బి పట్టణాలు, నగరాల గుండా గంగా నది ప్రవహించడం వలన నదిలో మురుగునీరు, పరిశ్రమల వ్యర్థాలు కలవడం వల్ల గంగా నది కలుషితమవుతుంది. సి జలజీవనానికి పూర్తిగా ఆటంకం ఏర్పడి కారణంగా అనేక ప్రాంతాలలో ఈ నది మృత నదిగా మార్పు చెందింది. డి ఎప్పుడైతే హానికర పదార్థాలైన మురుగు, విషపూరిత రసాయనాలు, సిల్ట్ మొదలైనవి చేరుతాయో అప్పుడు నీరు అనేది కలుషితమవుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఇచ్చినటువంటివి అన్నీ కూడా సరైనవే. So option 4 correct answer.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికానిది గుర్తించండి. ఏ 1985లో ప్రారంభించబడిన క్లీన్ గంగా జాతీయ మిషన్ అనేది ఈ జీవనదిని కాపాడటానికి నెలకొల్పబడిన పథకం. బి నదిలోని కాలుష్య స్థాయిలు తగ్గించడం ఈ మిషన్ యొక్క ప్రధాన ఉద్దేశం. సి భారత ప్రభుత్వం 2016లో క్లీన్ గంగా జాతీయ మిషన్ అనే కొత్త పథకాన్ని ప్రారంభించింది. డి కాన్పూర్లో 5000 కంటే ఎక్కువ పరిశ్రమలు గంగా నది పరివాహక ప్రాంతంలో కేంద్రీకృతమై ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇందులో సరికానిది ఏ. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. 1985లో గంగా నదిని కాపాడటానికి నెలకొల్పబడినది క్లీన్ గంగా కాదు, గంగా నది కార్యాచరణ కార్యక్రమం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైనవి గుర్తించండి. ఏ వేడి నీరు కూడా ఒక రకమైన కాలుష్యకారిణి. బి వేడి నీరు కాలుష్యకారిణి కాదు. సి వేడి నీరు సాధారణంగా థర్మల్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు, కర్మాగారాల నుండి వచ్చే నీరు. డి వేడి నీరు నదులలోకి వదలడం వలన అక్కడ నివసించే జంతువులు, మొక్కలు ప్రాథమిక జీవనంపై చాలా ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఫ్రెండ్స్, ఇందులో సరైనవి A, C, D. So option 3 అనేది correct answer. Next question, Montreal protocol సమ్మేళనంలో తీసుకున్న నిర్ణయం కానిది ఏది? ఏ సుస్థిర అభివృద్ధి కోసం పనిచేయడం. బి ఓజోన్ పొరకు నష్టం కలిగించే రసాయనాల ఉత్పత్తి నియంత్రణ. సి జైవిక వృద్ధీకరణం పెంచుట. డి జైవిక వ్యవస్థాపనం తగ్గించుట. మాంట్రియల్ ప్రోటోకాల్లో తీసుకున్న నిర్ణయం కానివి A, C, D. So option 3 అనేది కరెక్ట్ ఆన్సర్. ఈ ప్రోటోకాల్ అనేది కేవలం ఓజోన్ పొరకు సంబంధించినది. నెక్స్ట్ క్వశ్చన్, భూ ఉపరితలం నుండి ఉష్ణాన్ని బయటకు పోకుండా చేసే వాయువులు ఏవి? Answer option 2 carbon dioxide, CFC, methane. Next question, క్రింది వాటిలో నేల కాలుష్యానికి కారణం? ఏ విచక్షణారహితంగా ఎరువులు ఉపయోగించడం. బి క్రిమిసంహారకాలు, కీటక నాశనాలు, కలుపు నివారణ మందులు ఎక్కువగా వాడటం. సి ఘన వ్యర్థాలను ఎక్కువగా పారవేయడం. డి పరిశ్రమల ద్వారా ఏర్పడు కాలుష్యం. ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో గాలి కాలుష్యాన్ని నివారించే మార్గం కానిది? ఏ వాహనాలు నడపడానికి సిఎన్జి గ్యాస్ వాడాలి. B LPG liquefied petroleum gas సిలిండర్లను ఉపయోగించి వంటశాల నడపాలి. సి పరిశ్రమలలో చిమ్నీలు ఉపయోగించాలి, అందులో ఎలక్ట్రోస్టాటిక్ ప్రెసిపిటేటర్లు వాడాలి. డి పునరుత్పత్తి లేదా పునరుద్ధరించబడే వనరులు అనగా సౌరశక్తి, పవనశక్తిని తక్కువగా ఉపయోగించాలి. ఫ్రెండ్స్, ఇందులో గాలి కాలుష్యాన్ని నివారించే మార్గం కానిది ఆప్షన్ డి, అంటే ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.